Chandrababu రాజకీయం చేయడంలో దిట్ట, కాదు కాదు రాజకీయాలు చేయడంలో. అందుకే మొన్న అన్నగారు ఎన్టీఆర్ నుండి నిన్న జూనియర్ ఎన్టీఆర్ వరకు తన రాజకీయ చతురతను ప్రదర్శించి వాళ్లను తన రాజకీయ భవిష్యత్తు కోసం వాడుకొని వదిలేశాడు చంద్రబాబు. 2014 ఎన్నికల్లోనూ ఇలాంటి రాజకీయ చతురతనే ప్రదర్శించి అధికారాన్ని దక్కించుకున్నాడు బాబు. అధికారం దక్కించుకోవడానికి రైతులను, మహిళలతో ఎలాంటి రాజకీయాలు చేశారో ఒక్కసారి విశ్లేషిస్తే, బాబు అధికారంలోకి వస్తేనే రైతులకు రుణమాఫీ అని చెప్పి రైతులను మోసం చేయడం, బాబు వస్తేనే అక్కా చెల్లెమ్మలకు డ్వాక్రా రుణాల మాఫీ అని చెప్పి తెలుగింటి ఆడపడుచులను మోసం చేయడం, బాబు వస్తేనే జాబు వస్తుందని చెప్పి నిరుద్యోగులను సైతం వాడుకోవడం, బాబు వస్తేనే అక్క చెల్లెమ్మలకు భద్రత ఉంటుంది అని చెప్పి ఇప్పుడు tdp నాయకులు ఆడపడుచులపై దారుణంగా ప్రవర్తించడం, బాబు వస్తేనే ప్రత్యేక హోదా వస్తుందని చెప్పి ప్రత్యేక హోదాను తుంగలో తొక్కి ప్యాకేజీ రూపంలో tdp నాయకులకు అమ్ముకోవడం, హైటెక్ సిటీని కట్టాలంటే నాలాంటి అనుభవం కలిగిన వాళ్ళకే సాధ్యం అని చెప్పి ఇప్పుడు హైటెక్ సిటీకి అమ్మలాంటి సిటీని ప్రజలకు 3D రూపంలో కళ్ళకు కట్టినట్లు చూపిస్తూ మోసం చేయడం, 2014లో ఎలాగైనా tdp అధికారం దక్కించుకోవడం కోసం ఇలాంటి హామీల్లో ఎన్నో ఇచ్చినా వైసీపీకి tdp కి మధ్య ఓట్ల తేడా 5 లక్షలు మాత్రమే. మళ్లీ 2019లో ఎలాగైనా అధికారాన్ని చేజిక్కించుకోవడానికి తన 30 ఏళ్ల రాజకీయ అనుభవాన్ని రంగరించి ఒక మాస్టర్ ప్లాన్కు శ్రీకారం చుట్టారు బాబు. ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో మరోసారి హామీలతో ప్రజల్లోకి వెళ్తే వ్యతిరేక తప్పదని భావించిన బాబు పవన్ కళ్యాణ్ని రంగంలోకి దించడానికి సిద్ధమయ్యారు. పవన్ కళ్యాణ్కి ఉన్న పాపులారిటీ మరింత పెంచి ఆ లబ్ధిని తాను పొందడానికి రంగం సిద్ధం చేసుకున్నారు బాబు. పవన్ కళ్యాణ్కి ఆయన సామాజిక వర్గంతో పాటు అభిమానులు రాష్ట్రంలో పెద్ద సంఖ్యలో ఉన్నారు. వీళ్లతో పాటు ప్రజల్లో మరింత క్రేజును పెంచడానికి pawan kalyan చేత పాదయాత్ర చేయించడానికి చంద్రబాబు సిద్ధమయ్యారు. ఈ పాదయాత్రతో పవన్ ప్రజల్లో అభిమానాన్ని సంపాదించుకుంటే 2019 ఎన్నికలలో పొత్తు పెట్టుకొని అధికారాన్ని సంపాదించుకోవాలని చంద్రబాబు ప్లాన్ వేశారు. 2014 ఎన్నికల్లో కూడా సుజనా చౌదరి ఇచ్చిన స్క్రిప్ట్లను చదివి tdp విజయానికి పునాదులు వేశారు జనసేన అధినేత pawan kalyan.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.